ఏమో ప్రవీణ్ కుమార్ మా పాలమూరు బిడ్డ మరి మంచోడు నా మిత్రుడు అని చెప్తున్నారు మరోవైపు బీఆర్ఎస్ వైపు పోతే ఆయన ప్రజలకు సమాధానం చెప్పాలంటున్నారు అంటే మీరు వార్నింగ్ ఇస్తున్నారా లేకపోతే మీరు మీరు గేట్లు తెరిస్తే మరి చాలామంది పెరికి పందలు చాలామంది అసమర్థులు చాలామంది స్వార్థపరులు సో వాళ్ళందరూ కూడా ఆ గేట్లో గొర్రెల మంది వస్తున్నారు ఆ గొర్రెల మందలో ప్రవీణ్ కుమార్ ఒకడు కాలేదు ప్రవీణ్ కుమార్ నిజమైన నిస్వార్థంగా నిజాయితీ నిజమైన నిజమైన నిఖార్సైన నిజాయితీ కోసం పనిచేసే నాయకుడు కాబట్టి ఆ గొర్రెల మందులో ఒకడు కాలేదని బాధపడుతూ మరి అక్కసుతో ఈ మాట అంటున్నారు రేవంత్ రెడ్డి గారు మరి మీరే చెప్పాలి సో నేను ఎప్పుడు కూడా ఆ గొర్రెల మందు ఉండదలుసుకోలేదు చాలా మంది అన్నారు ఎంత ప్యాకేజ్ తీసుకున్నావు కేసీఆర్ దగ్గరని అంటా ఉన్నారు సోషల్ మీడియాలో ఎంత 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 ప్యాకేజ్ తీసుకొని పోతున్నావు మిత్రులారాన్ని నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ప్యాకేజీ తీసుకుంటాను అయితే నేను అధికార పార్టీ దగ్గర రేవంత్ రెడ్డి దగ్గర ఆయన గేట్ల దగ్గర కూర్చొని మరి ఆ సీట్లల్లో కూర్చునిటన్ని ప్యాకేజీల కోసం వచ్చినవని కాదు ఒక అభివృద్ధి తెలంగాణను పునర్నిర్మాణం పునర్నిర్మాణం చేయడానికి ఒక యజ్ఞంలో భాగస్వామి కావడానికి వచ్చిన అంతే తప్ప ప్యాకేజీల దృష్టితో ఇక్కడికి వచ్చినవని కాదు అట్లని నాకు ఆస్తులన్నీ వచ్చినాయి ఆ దొంగ ఆస్తులన్నీ మరి రక్షించుకుందామని చెప్పి భయంతో నేను పోయిన పిరికి పందను కాదు స్వార్థపరుని కాదు నేను అన్నీ వదులుకొని ఉద్యోగాన్ని వదులుకొని నేను రాజకీయ రంగంలోకి వచ్చిన నేను పోలీసు ఉద్యోగులు నాకు పక్కకు పెట్టి కేసీఆర్ గారు ఇచ్చిన ఆపర్చునిటీతోని నేను పది సంవత్సరాల గురుకుల పాఠశాల సెక్రటరీగా పనిచేసి పది లక్షల మంది విద్యార్థులను ప్రయోజకులుగా చేసిన నాకు పైసలు అవసరం లేదు అలా ప్రజాసేవనే అని చెప్పి ఇక్కడికి వచ్చిన అందుకో పాలమూరు బిడ్డ పాలమూరు బిడ్డ అని ప్రతి సభలో చెప్పుకుంటున్న రేవంత్ రెడ్డి గారు నేను కూడా పాలమూరు బిడ్డనే మీరు ఒకవైపు మరి మెత్తగా నన్ను పొగడుతూనే మరోవైపు నన్ను చాలా మెత్తగానే వార్నింగ్ ఇస్తున్నారు మీరు సో నిన్న మీరు తెలంగాణ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్కు మరి నన్ను చైర్మన్ పదవికి నన్ను మరి ఆహ్వానం పలికినట్టుగా మరి నేను దాన్ని తిరస్కరించినట్టుగా చెప్పిండ్రు మరి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను ఆ తిరస్కరించిన మాట వాస్తవమే నేను ప్రజాక్షేత్రంలో ఉండాలనుకున్నా సో ఇది వాస్తవమే సో అయితే